మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. బాలయ్య బోయపాటి శ్రీను కాంబినేషన్ అంటే మాస్, క్లాస్ ప్రేక్షకులను మెప్పించే కాంబినేషన్ అని ఫ్యాన్స్ ఫీలవుతారు. ఈ కాంబినేషన్ లో అఖండ సీక్వెల్ అఖండ 2 తెరకెక్కనున్న సంగతి తెలిసిందే. ఈ సినిమాపై భారీ స్థాయిలో అంచనాలు నెలకొన్నాయి. అయితే అఖండ 2 సినిమాలో Mokshagna ఎంట్రీ పక్కా అంటూ సోషల్ మీడియా వేదికగా కామెంట్లు వ్యక్తమవుతూ ఉండగా ఆ కామెంట్స్ హాట్ టాపిక్ అవుతున్నాయి. అఖండ సీక్వెల్ లో సెకండ్ హాఫ్ లో Mokshagna ఎంట్రీ ఉంటుందని ఇండస్ట్రీ వర్గాల్లో వినిపిస్తోంది. పవర్ఫుల్ రోల్ తో అఖండ సీక్వెల్ లో గూస్ బంప్స్ వచ్చే సీన్స్ తో Mokshagna ఎంట్రీ ఇస్తే మాత్రం అభిమానుల ఆనందానికి అవధులు ఉండవని సోషల్ మీడియా వేదికగా కామెంట్లు వ్యక్తమవుతున్నాయి. అఖండ 2 సినిమా Mokshagna కెరీర్ కు సైతం ప్లస్ అవుతుందని చెప్పవచ్చు. అయితే Mokshagna ఈ సినిమాతో సినిమాల్లోకి ఎంట్రీ ఇస్తున్నట్టు అధికారికంగా ఎలాంటి క్లారిటీ లేదు. Mokshagna నిజంగానే ఈ ప్రాజెక్ట్ తో సినిమాల్లోకి ఎంట్రీ ఇస్తే మాత్రం అభిమానుల ఆనందానికి అవధులు ఉండవు. Mokshagna ఖచ్చితంగా స్టార్ హీరో అవుతారని అతని లుక్స్ చూస్తే ఈ నమ్మకం కలుగుతోందని నెటిజన్ల నుంచి అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. Mokshagna ప్రస్తుతం ఉన్న లుక్ ను మెయింటైన్ చేస్తే కెరీర్ పరంగా తిరుగుండదు. Mokshagna ఫస్ట్ movie ప్రశాంత్ వర్మ దర్శకత్వంలో తెరకెక్కనుందని ప్రచారం జరుగుతుండగా ఆ ప్రచారంలో సైతం నిజానిజాలు తెలియాల్సి ఉంది. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.